హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే టమాటాలకైతే మంచి fertilizer ఇచ్చేద్దామండి. ఈ fertilizer ఇవ్వడం వల్ల టమాటాలకి దిగుబడి చాలా బాగుంటుంది. తర్వాత పెద్ద సైజులో కూడా టమాటాలు అనేవి వస్తాయి. ఒకవేళ ఎవరి దగ్గర పశువుల ఎరువు లేకపోతే వాళ్ళకి ఈ చిన్న చిట్కా పాటించారు అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను నా గార్డెన్లో ఉన్న మొక్కలకి అదే చిట్కాన్ని పాటిస్తాను. అది ఏం చిట్కా, తర్వాత fertilizer అనేది ఎలా తయారు చేసుకుంటే ఇంత దిగుబడి అనేది వస్తుంది అనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. అందువల్ల లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అనేసి అయితే అడుగుతున్నాను అనమాట. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటాలు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. కొన్ని అయితే ఉడతలు తినేస్తున్నాయండి మన గార్డెన్లో. చాలా చాలా వీడియోల్లో కూడా మీకు నేను చెప్పాను అనమాట. మనకి ఉడతల బెడద అనేది ఎక్కువగా ఉంది. ఆ పువ్వులు, కాయలు, వంకాయలు, టమాటాలు ఏవి ఉండనివ్వటం లేదనమాట. అన్నీ సగం తినేస్తున్నాయి. వా అవి తినగా ఉన్న మిగతా వాటిని మీకు నేను చూపిస్తూ ఉంటానన్నమాట. టమాటా కలర్ చూసారా ఎంత బాగుందో. ఎంత మంచి కలర్ రావడానికి ఒక fertilizer అనేది చెప్పాను ఆల్రెడీ. ఎవరైనా చూడకపోతే లాంగ్ వీడియో చూడండి. చాలా బాగా అదైతే వర్కౌట్ అయిందనమాట. ఎక్కడ కూడా టమాటా కలర్ రాలేదురా బాబు అని లేదనమాట. టమాటా కలర్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ మధ్య మన గార్డెన్లో ఉన్న టమాటా మొక్కలను అయితే తీసుకొని వచ్చి ఈ మూడు నైన్ ఇంచెస్ గ్రో బ్యాగుల్లో అయితే వేసాను అనమాట. ఈ గ్రో బ్యాగులకి మట్టితో అయితే ఓన్లీ మట్టి పశువుల ఎరువుతో అయితే ఫిల్ చేయలేదు, లేయర్ బై లేయర్ పద్ధతిలో ఫిల్ చేశాను అనమాట. ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు మట్టి, ఒక వంతు ఒక వంతు కిచెన్లో వచ్చిన వేస్టేజు, ఆ పైన మట్టితో అయితే కవర్ చేసి ఒక ట్వంటీ డేస్ అంతా పక్కనైతే పెట్టేశాను అనమాట. అలా పక్కన పెట్టేసిన తర్వాత ఏదైతే మనము వేసిన కిచెన్ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ కిచెన్ వేస్టేజ్ అంతా కూడా అది కుళ్ళుతుందనమాట. కుళ్ళి ఆ హీట్ అనేది తగ్గుతుంది. ఆ హీట్ తగ్గిన తర్వాత మొక్కనైతే మనం వేసుకోవాలి. లేదు వెంటనే వేసేస్తే, మొక్కను కనుక వెంటనే వేసేసాము అన్న అంటే ఈ హీట్కి ఈ మొక్క అనేది చనిపోతుందనమాట. అందువల్ల లేయర్ బై లేయర్ పద్ధతిని మనం ఫాలో అయ్యేటప్పుడు మాత్రము ఒక ట్వంటీ డేస్ మాత్రం గ్రో బ్యాగ్ని పక్కన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మనమైతే మొక్కలు కనుక వేసుకున్నాము అనేసి అంటే దాని మొక్కకి కావలసిన పోషకాలు అందుతాయి. మనము fertilizers ఎక్కువగా ఇచ్చుకోని అవసరము లేదు. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ మధ్య మధ్యలో మనము ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అందువల్ల దిగుబడి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువగా ఆ పశువుల ఎరువు దొరకని వాళ్ళకి మాత్రము ఈ చిట్కా అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడ కూడా టమాటాలకి మచ్చ అనేది రాలేదనమాట. చాలామందికి టమాటాలు కిందన టమాటాకి అడుగు భాగంలో నల్లటి మచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఎండలు కూడా ఎండాకాలంలో అయితే అంటే ఏప్రిల్ మే నెలల్లో ఎలా కాస్తాయి, ఇప్పుడు కూడా కొంచెం అట్లానే కాస్తున్నాయి. అలాంటి వాళ్ళకి టమాటాల కిందన నల్లటి మచ్చలు అనేవి వచ్చేస్తాయండి. మనకి చూసారా, ఎక్కడ కూడా నల్లటి మచ్చ అనేది రాలేదనమాట. నల్లటి మచ్చ టమాటాలకి వచ్చింది అనేసి అంటే అది కాల్షియం లోపం వల్ల మాత్రమే అలాంటి నల్లటి మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ కాల్షియం అనేది దేంట్లో ఎక్కువగా ఉంటుంది? మనకి గుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆ గుడ్డు పెంకులలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. మధ్య మధ్యలో ఆ పౌడర్ని స్పూన్ వేసి మొక్క చుట్టూ కూడా ఇవ్వండి. లేదు అనేసి అంటే రాగి పిండిలో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. రాగి పిండితో తయారు చేసిన ఫెర్టిలైజర్స్ మొక్కలకు ఇచ్చుకున్నారు అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము రాగి పిండితో తయారు చేసిన ఫెర్టిలైజర్స్ మన మొక్కలకి ఇస్తున్నాము. ముందు మొక్క వేసిన తర్వాత ఎక్కువగా పువ్వులు అనేవి పూయాలి. ఎక్కువగా పువ్వులు అనేవి రావాలి అనేసి అంటే ఒక్కటి మనము కలపాలన్నమాట. ఆ ఇంగ్రీడియంట్ వల్ల మనకి పువ్వులు అనేవి బాగా వస్తాయి. అందువల్ల ఇప్పుడు నేను తయారు చేసుకునే fertilizer మాత్రము పువ్వులు అనేవి ఎక్కువ పూయడానికి, ఆ పువ్వులు పిండి దశలో రావడానికి, పిండి దశలో వచ్చినవి పెద్ద సైజులో రావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనము లేయర్ బై లేయర్ పద్ధతిలో గ్రో బ్యాగ్ని చేసుకున్న తర్వాత మనం మొక్కని నాటుకున్న తర్వాత సగం వరకు కూడా అది డౌన్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం రెండు చేతులతో కదుపుతాం కదా, కదిపినప్పుడు ఆ మట్టి అనేది కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. డౌన్ అయ్యేటప్పుడు పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు ఉన్నవాళ్ళు పైన అయితే వేసుకోండి. ఒకవేళ మాగిన పశువుల ఎరువు లేకపోయిన వారు ఇప్పుడు నేను చూపించిన విధంగా వేసుకోండి అనమాట. నా దగ్గర అయితే పశువుల ఎరువు అంత ఎక్కువగా ఉండదు. మేము పల్లెటూరులో ఉన్నా కూడా నాకైతే దొరకదనమాట. నేను వెళ్ళి తీసుకొని రావాలి తప్ప నాకు ఇచ్చేవారు ఎవరూ లేరు. అందువల్ల నేను ఎక్కువగా కిచెన్ వేస్టేజ్తో మొక్కల్ని పెంచుతుంటూ పెంచుకుంటూ ఉంటానన్నమాట. ఇలాగ మొక్క చుట్టూ కూడా ఏదైతే కిచెన్ వేస్టేజ్ వస్తుందో ఆ కిచెన్ వేస్టేజ్ని మొక్క చుట్టూ కూడా వేసేయండి. అది కనిపించకుండా, ఏది కూడా కనిపించకూడదు. కనిపించకుండా కొంచెం దట్టంగా పై వరకు కూడా మట్టితోటి కవర్ చేసుకొని వాటర్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్నాము అనేసి అంటే అది ఏదైతే మనము చెత్త అనేది వేసామో, ఆ కిచెన్ వేస్టేజ్ ఏదైతే వేసామో దాంట్లో ఉన్న పోషకాలని మన మొక్క అయితే తీసుకుంటుంది. తీసుకున్న తరువాత రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఫస్ట్ మనము లేయర్ బై లేయర్ పద్ధతి వేసేటప్పుడు దాంట్లో ఉన్న హీట్కి మనం టమాటా మొక్క చనిపోతుంది కదా, కానీ మరి ఇప్పుడు పైన వేస్తున్నాం కదా, కొంచెం దగ్గరగా వేస్తున్నాం కదా, ఇవి చిన్న గ్రో బ్యాగులు కాబట్టి దగ్గరగా వేస్తున్నామండి. దీనివల్ల మొక్క చనిపోయే అవ అంటే చనిపోయే చనిపోతుందేమో అనేసి అయితే మీకైతే డౌట్ రావచ్చు. నాకైతే చనిపోదలేదండి. నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్న టమాటా మొక్కలన్నీ కూడా నేను అదే విధంగా పెంచానన్నమాట. నేనైతే ఏ మొక్కలకి కూడా మధ్యలో పశువుల ఎరువు అనేది ఇచ్చేదే లేదు. ఈ కిచెన్ వేస్టేజ్తో మాత్రమే నేనైతే మన గార్డెన్లో ఉన్న టమాటా మొక్కలు, బెండ మొక్కలు, తర్వాత వంకాయ మొక్కలు అన్నిటిని కూడా ఇలాగే పెంచుకున్నాను. మధ్య మధ్యలో మనము చేసే లిక్విడ్స్ ఇస్తూ ఉన్నానన్నమాట. అలా ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది ఇంత బాగుందనమాట. ఈ హండ్రెడ్ రూపీస్ ట్రబ్బులో కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా ఇలాగ వేసుకుంటామన్నమాట. వేసుకున్న తర్వాత అది ఆల్రెడీ కంపోస్ట్లో కూడా అయిపోయింది చూసారా. అలా అని నేను కొంచెం దూరం కూడా వేయలేదు, అదంతా కూడా చెత్తనండి. ఇలాగా నాకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఇలా వేసేస్తూ ఉండేసి మట్టితో కప్పెట్టేసేదాన్ని. కానీ చెప్పాను కదా మన గార్డెన్లో ఉడతలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అనేసి, ఏవైనా పళ్ళు గట్టా పాడైపోయి ఉంటే అట్లా వేసేస్తే అది వచ్చి తవ్వేస్తుంది అనమాట బయటికి. అలా తవ్వేయడం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది అనమాట. కానీ ప్రతి ఒక్కటి కూడా కొంచెం గాతలాగా తీసి గాత మధ్యలో ఏదైతే కం వేసిన కిచెన్ వేస్టేజ్ ఉంటుందో ఆ కిచెన్ వేస్టేజ్ వేసి మట్టితో కప్పెట్టేస్తే రిజల్ట్ అనేది ఎంత బాగుంటుంది. ఇప్పుడు fertilizer ఎలా తయారు చేసుకోలేదని చెప్తాను చూడండి. ఖాళీ ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకోండి. మీ దగ్గర డబ్బా ఉంటే డబ్బా తీసుకోండి, లేదా ప్లాస్టిక్ బకెట్ ఉంటే బకెట్ తీసుకోండి. ప్లాస్టిక్ ఈ బాటిల్ అయితే దానికి కప్పు అనేది ఉంటుంది, డబ్బాకైతే అంటే బకెట్కి అయితే మీరు కాటన్ క్లాత్తో క్లోజ్ చేసుకోవాలన్నమాట. దీనికి వన్ లీటర్ వాటర్ అయితే సరిపోతుందండి. వన్ లీటర్ వాటర్కై నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట. కొంచెం ఒక వంద గ్రాములు వంద గ్రాముల లెక్క చెప్తున్నాను. మీకు ఎక్కువ మొక్కలు ఉంటే అన్నీ అన్నీ సమానంగా తీసుకోవాలన్నమాట. వంద గ్రాములు రాగి పిండి తీసుకుంటే వంద గ్రాములు బెల్లం, వంద గ్రాముల కొబ్బరి పొ కొబ్బరి ఏదైతే పప్పు వస్తుందో ఆ పప్పు అనమాట. వంద గ్రాములు ఇది మస్టర్డ్ కేక్ మస్టర్డ్ కేక్ అండి. అంటే ఆవాల నూనె ఆడించిన తర్వాత వస్తుంది కదా పిప్పు, అదనమాట. దాన్ని మస్టర్డ్ కేక్ అని అనమాట అంటాము. ఆవాల పప్పు అదొక వంద గ్రాములు అనమాట. అన్నీ వందేసి గ్రాములు తీసుకోవాలి. లేదా రెండు వందల గ్రాములు తీసుకుంటే రెండేసి వందల గ్రాములు తీసుకోండి. అన్నీ సమానంగా తీసుకోవాలన్నమాట. నేను ఈ కొబ్బరి పప్పు ఏదైతే ఉందో ఆ పప్పుని బయట ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్ చూసుకొని తీసుకొని వచ్చానమాట. అంతా కలిపి ఆ చిన్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో మనకి దగ్గర దగ్గరగా ఒక పది రూపాయలు కడతారు కదా, అలాగా వచ్చిందనమాట. ఒక వందేసి గ్రాములు అనుకోండి. అట్లా కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదు.
ఈ సేమ్ కప్పుతో మనము రాగి పిండి తీసుకున్నాం అనుకోండి, సేమ్ కప్తో మీరు కొబ్బరి పప్పు తీసుకోండి. ఒక చిన్న బెల్లం ముక్క, బెల్లం ముక్క కొంచెం తక్కువైనా పర్వాలేదనమాట, అలా అనేసి ఎక్కువైనా పర్వాలేదు. వాటర్లో డైల్యూట్ చేస్తాం కాబట్టి బెల్లంని మనము త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేస్తాం కాబట్టి దానివల్ల చీమలు గట్ట ఏమీ పట్టవు. ప్రతి ఏదైతే fertilizer చేస్తామో, అంటే ఈ fertilizer కాదు, మనం తయారు చేసిన fertilizer చేసేటప్పుడు ప్రతి దాంట్లో కూడా బెల్లం ముక్క వేయడం వల్ల ఆ వానపాములు అనేవి అభివృద్ధి చెందడానికి ఈ తీపి పదార్థం అనేది బాగా హెల్ప్ చేస్తుంది. దీంట్లో మస్టర్డ్ కేక్ ఎందుకు వేస్తున్నాము? మస్టర్డ్ కేక్ అనేది పువ్వులు పూయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది కదా, దీన్ని మనం ఎందుకు వేస్తాము అనేసి అంటే మస్టర్డ్ కేక్ పువ్వుల కోసమనండి. ఇది మందారాలకి, చామంతులకి, గులాబీ పువ్వులకి ఎలాగైతే పువ్వులు పూయడానికి ఉపయోగపడుతుందో అలాగే మన గార్డెన్లో ఉన్న టమాటాలకు కూడా ఎక్కువ పువ్వులు అంటే ఎక్కువ పూత, ఎక్కువ పూత రావడానికి ఈ మస్టర్డ్ కేక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. రాగి పిండి దేనికి ఉపయోగపడుతుంది? రాగి పిండిలో కాల్షియం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఈ రాగి పిండిలో కాల్షియం అధికంగా ఉండడం వల్ల టమాటాల కింద నల్లటి మచ్చలు అనేవి వచ్చేస్తాయి చూసారా, ఆ నల్లటి మచ్చలు రాకుండా ఈ కాల్షియం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ కొబ్బరి పప్పు. ఈ కొబ్బరి పప్పు అనేది చాలా ఉపయోగం అండి. ఈ కొబ్బరి పప్పు వేయడం వల్ల ఎక్కువగా కొబ్బరి పప్పుని ఆవులకి గట్ట వేస్తారు. ఎందుకు అనేసి అంటే మొక్కకి బలం, అలాగే మన గా గార్డెన్లో ఉన్న మొక్కలకు కూడా ఈ కొబ్బరి పప్పు వల్ల బలం రావడం కోసం అన్ ఈ కొబ్బరి పప్పుని మనం ఉపయోగిస్తూ ఉంటాము. తరువాత బెల్లం, బెల్లాన్ని వేయడం వల్ల ఎత్వాంస్ అనేవి ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. అందువల్ల బెల్లాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఈ మూడు కూడా మనకి కావలసిన మొక్కకు కావలసిన పోషకాలు అన్నమాట. ఇప్పుడు మనము త్రీ డేస్ అయితే ఫర్మెంటేషన్ చేయాలి. ఈ త్రీ డేస్ కూడా మధ్య మధ్యలో ఇలా చేయుతూ కలుపుతూ ఉండాలన్నమాట. కలిపేసిన తర్వాత ఏదైతే కొబ్బరి పప్పు వేసామో కొంచెం గడ్డల్లా వేసాం కదా, అదంతా కూడా లిక్విడ్లా అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత బాగా మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది అంటే రిజల్ట్ అనేది మీరే చూస్తారు కదా, ఒకసారి ట్రై చేసి మీరు ఇవ్వండి, రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఎంత తిక్కుగా ఉంది కాబట్టి మనము వన్ is to twenty రేషియోలో మొక్కలకి ఇస్తున్నాం అనమాట. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నారు అనేసి అంటే వన్ లీటర్కి యాభై గ్రాములు యాభై గ్రాములు ఇలా తీసుకున్నారు అనేసి అంటే వన్ is to ten రేషియోలో ఇవ్వండి. ఎంత తిక్కుగా ఉంది కాబట్టి మనకి వన్ is to twenty రేషియోలో నేను తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం తయారు చేసిన లిక్విడ్ ఏదైతే ఉందో ఈ లిక్విడ్ని మనము మొక్కలకైతే ఇస్తున్నాం అనమాట. వన్ is to twenty రేషియోలో అయితే ఇస్తున్నాము. ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసేసుకుందాము. డైల్యూట్ చేసుకున్న తర్వాత మొక్కలకి మొదట్లో వేసేసుకోవడమే. ఈ మొక్కలు మొదట్లో వేసేటప్పుడు కూడా నేను చూపిస్తాను చూడండి. నేను మొక్కలు మొదట్లో వేసేటప్పుడు కొంచెం టమాటాలని హార్వెస్ట్ చేద్దాము, అప్పుడు ఉడతలు తినేస్తాయి, మీకు కూడా తెలుస్తుంది నేను చెప్పేది అబద్ధమా నిజమా అనేసి అయితే కొన్ని టమాటాలు ఉంచాను. మొక్కలు మొదట్లో వేసేటప్పుడు చూపిస్తాను రండి, పదండి. మొక్కలు మొదట్లో అయితే వేసేద్దాము. అక్కడ ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, ఇంతకుముందు మనము fertilizer తయారు చేయక ముందు హార్వెస్ట్ చేసాము. ఆ తర్వాత ఒక నాలుగు ఐదు కాయలు అయితే తీసాను. ఆ తర్వాత మరి తీయలేదనమాట, వదిలేసాను. చూడండి ఎలా తినేసాయో, చూసారా ఎలా తినేసాయో. ఇప్పుడు మన మొక్కలు మొదట్లో అనేది వేసేసుకోవడమే. ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి వేసేసుకోవచ్చండి. ఇలా మొక్కలు మొదట్లో వేసేసుకున్న తర్వాత మనకి ఆ మొక్కలు ఈ మొక్కలు అని కాదండి, అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అలా అని క్యారెట్ బీట్రూట్కి ఇప్పుడు మనం తయారు చేసుకున్న fertilizer ఇవ్వకూడదనమాట. ఎందుకు క్యారెట్కి బీట్రూట్కి ఇవ్వకూడదు అనేసి అంటే, క్యారెట్కి బీట్రూట్కి ఇవ్వకపోవడానికి మెయిన్ కారణం ఇందులో మస్టర్డ్ కేక్ పౌడర్ వేసాము. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ పౌడరు పువ్వులు పూయడానికి కదా ఉపయోగపడుతుంది. దీనికి టమాటాలు తర్వాత వంకాయలు వాటికి పనికి వస్తాయి కానీ వీటికి పనికిరావన్నమాట. అవి పువ్వు పూత వచ్చేస్తుంది అనమాట. అందువల్ల వాటికి ఇవ్వకండి, టమాటా మొక్కలకి వంకాయ మొక్కలకి ఇచ్చుకోండి. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.